ఆ, ఓ, అంతేం లేదన్న, జస్ట్ ఇంకా ఏదో క్యామియోస్ ఉన్నంత వరకు బాగుంది అంతే.
prabhas యాక్టింగ్ ఎలా ఉంది?
prabhas ఉన్నంతసేపు బాగుంది. లైక్ క్యామియో మిగిలిన యాక్టర్స్ కూడా చిన్న చిన్న క్యామియోస్ చేస్తారు కదా, క్యామియోస్ ఉన్నంతసేపు బాగుంది కానీ మూవీలో మిగిలింది ఏం లేదు. లైక్ వాళ్ళ ఎఫర్ట్స్ కనిపించే కానీ అంత మించి అయితే ఓకే అన్న అంతే.
ఏంటి మూవీ ఇప్పుడు మూవీకి ఇప్పుడు ప్లస్ ఏంటంటే విష్ణు గారు చాలా చెప్పారు ఇప్పటి వరకు దీని గురించి, మీకు ఎలా అనిపిస్తుంది ఒక ఆడియన్స్ గా చూడగానే సినిమా?
లేదన్న, నేను జస్ట్ prabhas కోసం వచ్చాను, ఇంకా చూస్తాను అయిపోయింది వెళ్తున్నాను. సో అంత అయితే అనిపించలేదు.
బాగుంది ఆయన ఉన్న ఎపిసోడ్.
ఆ ఆ ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రం నిజంగానే చాలా అనిపించింది. మిగిలిన దాంట్లో ఎక్కడ క్వాలిటీ అయితే కనపడలేదు.
గుండెల మీద చేసుకొని వెళ్ళొచ్చా సినిమాకి?
ఆ, అంటే ఫస్ట్ హాఫ్ అంతేం లేదు, సో సెకండ్ హాఫ్ అలా ఒక అరగంట చూసి కాంటే వచ్చేయచ్చు అంతే, అంత మించి ఏం లేదు చెప్ప.
ఇంకా వద్దులేండి.
చెప్పండి ఫస్ట్.
బాగుంది prabhas చాలా బాగుంది,
prabhas గెటప్ కానీ
చాలా సింపుల్ గా బాగుంది. బాగా గ్రాఫిక్స్ కొంచెం బాగా
ఇన్నేళ్ళు కష్టపడి తీశారు కదా, మరి ఏమైనా వర్కౌట్ అవుతుంది?
వర్కౌట్ అవుతుందంటే ట్రై చేస్తారు, బాగానే ఉంది, పర్లేదు చూడొచ్చు. ఒక థర్టీ మినిట్స్ దాకా ఉన్నారు. థర్టీ బాగుంది.
ఎలా ఉన్నాయి ఎపిసోడ్స్? ఎలా ఉన్నాయి? మిగతా వాళ్ళు అంటే akshay kumar, mohan lal
చాలా మంది. mohan lal అంటే ఒక ఫైవ్ మినిట్స్ అంతే, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్.
శివుడిగా సెట్
హిట్ అంటే చెప్పలేం కానీ పర్లేదు బాగుంది.
akshay kumar షార్ట్ సెట్ అయ్యారా?
ఆ, బాగుంది. శివుడు పార్వతి బాగున్నారు, చాలా బాగున్నారు.
ఓవరాల్ మూవీ గురించి ఏం చెప్తారు ఆడియన్స్? ఫ్యామిలీ ఆడియన్స్ చాలా వెయిట్
పర్లేదు చూడొచ్చు ఒకసారి.
ముప్పై నిమిషాలు ముందు వచ్చి చూడొచ్చు అంటే ఏంటన్నా చెప్పండి.
యాక్చువల్లీ ఓపెన్ చెప్తే prabhas కోసం వచ్చాం, prabhas అయిపోయింది వెళ్ళిపోతున్నాం.
ఎందుకని అలా అలా
సినిమా కోసం రాదు, prabhas కోసం వచ్చాం.
ఓన్లీ prabhas అన్న కోసం చూడొచ్చు అన్న. Second half better, first half average. B G M అది ఏం దేని కొట్టిండో కూడా అర్థం కదన్న.
మంచు విష్ణు యాక్టింగ్ ఎలా ఉంది?
లాస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ నెక్స్ట్ లెవెల్ అన్న మూవీ. అంతకు మించి ఫస్ట్ హాఫ్ అయితే బోరు, సెకండ్ హాఫ్ అయితే అల్టిమేట్.
సాంగ్స్ బాగున్నాయి కదా అంటే
సాంగ్స్ ఓ అంటే సాంగ్స్ వస్తాయి, పది సాంగ్స్ దాకా పెట్టిండు. రొమాన్స్ కదా చూడొచ్చు అంటే టైం పాస్.
కానీ చాలా ఇయర్స్ కష్టపడి దీన్ని అంటే చాలా మంది స్టార్స్ పెట్టి తీశారు కదా, వర్కౌట్ అవుతుంది అంటారు తెలుగులో?
బట్ ఏంటంటే మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నంత అయితే లేదండి మూవీ. సెకండ్ హాఫ్ అయితే కొంచెం బెటర్, ఫస్ట్ హాఫ్ అయితే ఫుల్ లాగ్, రొమాన్స్ అనేది ఎక్కువ ఉంది ఫస్ట్ హాఫ్ లో.
ముప్పై నిమిషాలు ముందే వచ్చి ఏం చెప్తున్నావు అన్న? ముప్పై నిమిషాలు సినిమా ఉంది కదా.
అన్న లాస్ట్ కి వరకే సీన్ సరిపోదు అన్న, ఫస్ట్ హాఫ్ కే అయిపోయింది. సెకండ్ హాఫ్ ఏదో అన్న కోసం చూసినాము, అన్న కోసం ఆ ట్వంటీ మినిట్స్ తప్ప సినిమాలు ఇంకేం లేదు. అట్లీ ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం లాగ్ బాగా లాగ్, సెకండ్ హాఫ్ అయితే బెటర్. ఫస్ట్ హాఫ్ హ్యాపీ.
చూసినావు కదా, అందుకనే వెళ్ళిపోతున్నావా?
సరిపోదు అన్న, సినిమాలు ఏముంది సరిపోదా? Just five minutes Akshay Kumar శివుడు, మిగతా క్యారెక్టర్స్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అంతే ప్రభాసే అన్న, అంతకు మించి సినిమాలు ఏం లేదు.
ఏం చెప్తావు? ఏం చెప్తావు?
Okay good, watchable.
ఆ prabhas గారు ఉన్న ఒక ఇరవై నిమిషాలు తప్ప ఇంకా మూవీలో ఇంకేమీ లేదు. అంతా చాలా స్లోగా ఉంది మూవీ అంతా కూడా. prabhas గారు ఉన్న ఇరవై నిమిషాలు మాత్రం సినిమా చాలా బాగుంది. ఇప్పుడు అయిపోయింది, ఆయన క్యారెక్టర్ అయిపోయింది, వచ్చేసాం బయటకి, ఇంకా అది పరిస్థితి.
మంచు విష్ణు యాక్టింగ్ బాగా,
సో prabhas ఉన్న సీన్స్ అన్ని బాగా తీసారా? prabhas ఉన్న సీన్స్
మంచి మనోజ్ విష్ణు యాక్టింగ్ చాలా బాగుందండి. కాకపోతే సినిమా స్లోగా ఉంది కొంచెం.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం కూడా ఉంది, మ్యూజిక్ బాగానే ఉంది.
prabhas ఎంట్రీ ఇచ్చినప్పుడు బీజిఎం బాగుంది.
చాలా బాగుంది. మీరేంటి అడుగుతున్నారు?
ఏంటి హైలైట్స్ ఏంటి ఇప్పుడు ఈ సినిమాలో?
సినిమా వచ్చి prabhas గారు అంటే ఆయన పావు గంట ఇరవై నిమిషాలు మాత్రం సినిమా చాలా బాగుంది. మిగతా చాలా స్లోగా ఉంది సినిమా అయితే.
కొంచెం ఫాస్ట్ చేస్తే బాగుంటుందన్నా.
ఫాస్ట్ చేయడం అంటే అదే సినిమా ఇంకా అంతే స్లోగా డైలాగ్ డెలివరీ, విష్ణు గారి డెలివరీ కూడా చాలా స్లోగా ఉందండి. prabhas గారు ఉన్న కొద్దిసేపు మాత్రం సినిమా చాలా బాగుంది. ఆయన అయిపోయింది, ఇంక వచ్చేసాం బయటికి, ఇంకా చూడలేము.
ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు అంటే చాలా చూస్తూ ఉన్నారు కదా.
ఆ చూడొచ్చు, పర్లేదు పర్లేదు, చూడొచ్చు చూడొచ్చు.
చాలా బాగుందన్న.
prabhas వచ్చినప్పటి నుంచి బాగుంది. prabhas వచ్చినప్పటి నుంచి బాగుంది.
prabhas యాక్టింగ్ అయితే సూపర్ ఉందన్న. కాకపోతే మంచు విష్ణు అన్న బాగా యాక్టింగ్. హార్డ్ డిస్క్ తీసేసేది మొత్తం తీసుకుపోవాల్సిందన్న. హార్డ్ డిస్క్ అనవసరంగా కట్టి పెట్టారు, మొత్తం ఎత్తుకుపోవాల్సింది.
ఏడుస్తాడు. రెబల్ స్టార్ ఇంపాక్ట్ బాగుంది.
బాగుందన్న, బాగుంది బాగుంది. prabhas యాక్టింగ్ బాగుంది, విష్ణు మంచు యాక్టింగ్ కూడా బాగుంది, చాలా బాగుంది. Okay, V F X background score okay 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 అన్న. మంచు విష్ణు యాక్టింగ్ కూడా చాలా బాగుంది. Second half super.
Akshay Kumar వాళ్ళ
Shiva Shivaparvathi character వాళ్ళవి okay three five three okay.
overall rating ఎలా ఉందన్న?
Prabhas entry ఒకటే అన్న సినిమా. prabhas అన్న ఎంట్రీ బాగుంది అంతే, సూపర్ అన్న,
బీజిఎం ఎలా ఉందన్న? prabhas ఎంట్రీ వచ్చినప్పుడు బీజిఎం ఎలా ఉంది?
బాగుంది బాగుంది బాగుంది. ప్లీజ్ వెళ్ళాలి నేను అన్న, హైలైట్ అన్న.
ముందు వెళ్ళిపోతున్నారన్న.
ఆ?
సినిమా ఉంది కదా.
ఇంకా
బేసికల్లీ prabhas ఎంట్రీ అయిపోయింది. prabhas ఎంట్రీ
మంచు విష్ణు
బాగుందన్న.
మంచు విష్ణు గారి క్యారెక్టర్
కొడుతుంది అంటే సినిమా అయితే హండ్రెడ్ కోర్స్ అయితే పక్కా కొడుతుంది. కొడుతుంది. ఫస్ట్ డే ఎట్లా కొడుతుంది అన్న? కొట్టదు కదా. ఎంట్రీ prabhas ఎంట్రీ నచ్చింది, బాగుంది, పర్ఫార్మెన్స్ బాగుంది.
విష్ణు గారి క్యారెక్టర్ అంటే
బేసిక బేసికల్లీ కథ మాత్రం మంచి కథ, బాగా తీశారు, అందరూ సూపర్ చేశారు. Vishnu Vishnu did great.
అంటే పాత కన్నప్పకి ఈ కన్నప్పకి ఏంటి
New Zealand లో తీశారు, అంత మించి ఏం లేదు.
సో ఏంటి బ్రో, అంటే ఇంతమంది స్టార్స్ ని పెట్టి హ్యాండిల్ చేయగలిగాడు కరెక్ట్ గానే?
చేశాడు, చేశాడు, వర్కౌట్ అవుతుంది, బాగుంది, ఓవరాల్ బాగుంది, కొత్తగా ఉంది.
అవునా? వర్కౌట్ అవుతుందా సినిమా ఇది? సో prabhas గారి గురించి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ తెలుగులో ఉన్నాయి కదా. సో తెలుగు prabhas ఫ్యాన్స్ అవ్వచ్చు, వీళ్ళందరికీ ఎలా ఎలాంటి ఫీలింగ్స్ వస్తుంది?
ఎలా ఉంది ఎలా ఉంది prabhas గారి అపీరెన్స్ కానీ? అంటే నెక్స్ట్ సినిమాలు కూడా చాలా టైం పడుతుంది కదా.
లేదు లేదు, prabhas ఎంట్రీ తోటి థియేటర్ వేరే లెవెల్. అంటే అక్కడి నుంచే సినిమా టర్న్ అయిపోతుంది. చాలా సేపు ఉంది, ఒక టెన్ మినిట్స్ ట్వెల్వ్ మినిట్స్ ఉంటుంది సీక్వెన్స్, అంతే అదిరిపోయింది. ఆ ఆరా కానీ అసలు prabhas పర్ఫెక్ట్ సూట్ అయ్యాడు.
స్టార్టింగ్ నుంచి బోరింగ్ ఉంది.
బోరింగ్ అంటే బోరింగ్ అని కాదు, అంటే మనం ఆ ఇంపాక్ట్ మన మైండ్ లో ఒకటి పెట్టుకొని వస్తాం, ఏ ఏం చేస్తారు అది ఇదని. కానీ he did great, seriously బాగుంది.
బాగుంది డైరెక్షన్ బాగుంది
రైటర్ అన్న, రైటర్ రైటింగ్ రైటింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది, సూపర్ ఉంది. రైట్.
కొంచెం డైలాగ్స్ అంటే కొంచెం డైలాగ్.
అన్న సినిమా చూసారన్న?
చూసాను బ్రో.
ఎలా అనిపించింది అన్న మీకు?
ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం లాగ్ ఉంది కానీ సెకండ్ హాఫ్ దద్దరిల్లిపోయింది బ్రో.
prabhas గారి యాక్టింగ్ ఎలా ఉంది?
prabhas యాక్టింగ్ అసలు నువ్వు అడగాల్సిన పని లేదే, చెప్పాల్సిన పని లేదు, చితగా కొట్టాడు అసలు, మామూలు ర్యాంపే. సెకండ్ హాఫ్లో విష్ణు కూడా బాగా యాక్ట్ చేశాడు బ్రో. కొంచెం ఏడుపు వచ్చింది లాస్ట్లో శివుడి దగ్గర. యాక్టింగ్ మాత్రం బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా లాగ్ కానీ సెకండ్ హాఫ్ చూడొచ్చు, మరీ ట్రోల్ చేయాలి అసలు అంత ఏం లేదు కానీ బాగుంది సినిమా.
ఆ విఎఫ్ఎక్స్ కానీ విజువల్స్ కానీ మీకు ఎలా అనిపించింది?
సెకండ్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ చెప్తున్నాను కదా, మొత్తం లాగ్ ఏదో పెట్టాలని పెట్టాడు కానీ సెకండ్ హాఫ్ మాత్రం excellent bro. Second half bore కొట్టదు అంత. prabhas దగ్గర నుంచి కూడా మొత్తం అంతా సూపర్ సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా రొమాన్స్, అదే చెప్తున్నాను కదా, లాగ్ ఉంది కానీ ఏదో రొమాన్స్ ఏదో మన రీసెంట్గా మన సినిమా వచ్చింది కదా ఎన్టీఆర్ గారిది, అట్లా అందులో ఏదో రొమాన్స్ చేశాడు కానీ సెకండ్ హాఫ్ మాత్రం అట్లా ఏం లేదు, ఎక్సలెంట్ ఉంది, బాగుంది, చూడొచ్చు పక్క. సాంగ్స్ బాగుంది, సాంగ్స్ చాలా ఎక్కువ వచ్చాయి, ఏదో ఓల్డ్ సినిమాలో చాలా బిట్ బిట్లు పెద్దవి వచ్చాయి కానీ కానీ ఓవరాల్గా బాగుంది.
నా prabhas గారు డ్యూరేషన్ ఎంతసేపు ఉంటుంది? ఫ్యాన్స్ కి సాటిస్ఫై చేశారు ఆయన క్యారెక్టర్.
Super bro.
అంటే సినిమాకి అందరూ వచ్చింది ఆయన కోసమే కదా, విష్ణు గారు ఏమన్నా ఆయన మెప్పించి?
లేదు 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 ఇద్దరిది బాగుంది. సెకండ్ హాఫ్లో ఇద్దరిది బాగుంది.
సెట్ అవ్వలేదు చాలా మంది.
అంటే ఫస్ట్ హాఫ్ లేదన్న కానీ సెకండ్ హాఫ్లో ఏడిపించాడు నిజంగా. హార్ట్ఫుల్గా చూస్తే ఓకే, ఏదో కామెంట్ చేసిన వాళ్ళు చేస్తారు కానీ second half hundred percent.
ఈ మధ్యన Devotional movies కి క్లైమాక్స్ బాగా ఇదవుతుంది అనమాట. అంటే దేవుడు ఎలివేషన్స్ అట్లా ఏమైనా ఉన్నాయా?
సెకండ్ హాఫ్ అదే చెప్తున్నాను కదా బ్రో, ఏడిస్తారు కొంచెం అయితే ఫీల్ వస్తుంది శివుడి మ్యాటర్లో, కానీ బాగా చేశాడు విష్ణు అయితే second half. Okay bro, thank.